హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో హోమ్ మేకర్స్ అంటే ఇంట్లోనే ఉంటారు కదండి, ఇంట్లోనే ఉంటూ మనీని ఏ విధంగా ఎర్న్ చేయొచ్చు అనేది ఒక 5 ఐడియాలు అయితే మీ అందరితో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. చాలామందికి మనీని ఎర్న్ చేయాలని, మనీని సేవ్ చేసుకోవాలని, మన కుటుంబానికి ఒక ఆర్థిక భరోసాగా నిలబడాలని చాలామందికైతే ఉంటుంది. కానీ వారి వారి బాధ్యతల దృష్ట్యానో, లేదా ఇంట్లో వాళ్ళకి బయటకు వెళ్ళి వర్క్ చేయడం ఇష్టం లేకనో, లేదా పెద్దగా చదువుకోలేదు అనే కారణం చేతనో, లేదా మొహమాటం చేతనో, ఇలా కారణం ఏదైనా సరే చాలామంది ఆడవాళ్ళు మనీని సంపాదించడానికి వెనుకడుగా వేస్తూనే ఉంటారు. ఇంట్లోనే ఉంటూ మనీని ఎలా ఎర్న్ చేయాలి అనేది ఒక 5 ఐడియాల రూపంలో మీ అందరికీ షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. ఇంకా చెప్పాలంటే ఇవన్నీ కూడా జీరో ఇన్వెస్ట్మెంట్, ఎటువంటి పెట్టుబడి లేకుండా ఇంట్లోనే ఉంటూ చక్కగా మనీని ఎర్న్ చేసుకోవచ్చు. ఈ 5 పద్ధతులు కూడా ఇప్పటికే చాలామంది పాటిస్తూ ఉంటారండి. తెలియని వాళ్ళు తెలుసుకుంటారు అనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. మనము మనీని మన ఇంటి కోసం సంపాదించుకోవటం అనేది ఎంత ఇంపార్టెంటో, మన బాధ్యతలని అంతే గౌరవంగా నెరవేర్చడం కూడా అంతే ఇంపార్టెంట్ కదండి. అందరికీ బయటికి వెళ్ళి ఉద్యోగాలు చేసే అవకాశం లేకపోవచ్చండి, బిజినెస్లు పెట్టుకునేటటువంటి అవకాశాలు కూడా లేకపోవచ్చు. కానీ ఇంట్లోనే ఉంటూ చక్కగా మనీని ఎర్న్ చేసుకోవచ్చు. పోనీ కనీసం ఎర్న్ చేసుకోలేదు అనుకున్నా సరే మన మనీని మనం కూడా చక్కగా సేవ్ చేసుకోవచ్చండి. ఎందుకంటే ఒక హౌస్ వైఫ్గా మనకి మనీని సంపాదించే అవకాశం లేకపోయినా దానిని సేవ్ చేసే బాధ్యత మన మీద ఎంతో కొంత ఉంది అని నేనైతే గట్టిగా నమ్ముతానండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదామండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోస్ బాగుండి మీ అందరికీ నచ్చుతున్నాయి అని చెప్పేసి అనుకుంటే, అలానే ఎంతో కొంత యూజ్ఫుల్గా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనం మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదామండి. మన ఇంటికి, మన ఖర్చులకి మనకు సంపాదించాలనే ఉంటుంది కదా హౌస్ వైఫ్గా. కానీ సంపాదించే అవకాశము అందరికీ లేకపోయినా కనీసం ఇంట్లో ఉండి ఇలాంటి చిన్న చితకా పనుల వలన మనీని సంపాదించుకొనవచ్చు. ఒకవేళ అలా కూడా ఇంట్రెస్ట్ లేదు, ఈ విధంగా కూడా మనీని ఎర్న్ చేయడానికి మా ఇంట్లో ఒప్పుకోరు అని చెప్పేసి అనుకున్నప్పుడు కనీసం ఈ 5 నియమాలు మనం పాటించామనుకోండి, మనం మనీని ఎర్న్ చేసినట్టే అవుతుందండి. మన ఇంటి కోసం మనమే ఎంతో కొంతండి. అదే బయటకు మనం సేల్ చేస్తే ఒక 1000 రూపాయలు వచ్చినాయి అనుకోండి, మన ఇంట్లో మన చేతులతో మనం చేసుకున్నటువంటి ఈ ప్రోడక్ట్స్ని కానీ, అదే ఇప్పుడు నేను చెప్పి ఈ నియమాలను కనుక పాటించినట్లయితే మనకి కనీసం ఒక 100 రూపాయలైనా సేవ్ చేసినట్లు అవుతుంది. అదే మన ఎర్నింగ్ అవుతుందండి. ఫస్ట్ అయితే మనం మన కిచెన్ నుండే స్టార్ట్ చేద్దాము. కిచెన్లో ఆల్మోస్ట్ అందరూ చేస్తూనే ఉంటారు కదండి, నెయ్యి తీస్తూ ఉంటారు, వెన్న తీస్తూ ఉంటారు. ఇది బయటకు సేల్ కూడా చక్కగా చేయొచ్చండి. ఇంట్లో అందరం పాలు పోయించుకుంటూ ఉంటాం కదా, అర లీటర్ పోయించుకున్న, లీటర్ పోయించుకున్న, 2 లీటర్లు పోయించుకున్న ఎంతో కొంత వెన్న అయితే వస్తుందండి. బయటికి సేల్ చేయడానికి కాకపోయినా కనీసం ఇంట్లో వాడుకోవడానికైనా సరే మనము వెన్న నెయ్యి తీయచ్చు. దాని వలన కొంత మనీ ఎర్న్ చేసినట్టు అవుతుంది, సేవ్ చేసినట్లు అవుతుందండి. ఇక రెండవది వచ్చేసి రాగి జావ కానీ, మిల్లెట్స్ అంటే ఈ కొర్రలు, అరికెలు వీటితో జావలు చేసి సేల్ చేయొచ్చండి. ఇప్పుడు ఏదైనా ఒక అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు వాళ్ళకి కొంచెం ఈ బిజినెస్ ఐడియాస్ అనేవి ఈజీగా ఉంటాయండి. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా ఆరోగ్యం మీద కాస్తో కూస్తో దృష్టి అయితే పెడుతున్నారు కాబట్టి ప్రతి ఒక్కరికి రాగి జావలు కానీ, ఈ మిల్లెట్స్ జావలు కానీ, లేదా గుమ్మడికాయ జ్యూసులు కానీ, వెజిటేబుల్ జ్యూసెస్ కానీ ఇలాంటివి తీసుకునే అవకాశం లేకపోవచ్చండి. ఎందుకంటే పెద్దవాళ్ళు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు. ముఖ్యంగా పిల్లలు వేరే దేశానికి చదువుకోవడానికి వెళ్ళిన వాళ్ళు, ఇక్కడ ఇండియాలో పెద్దవాళ్ళు ఉంటున్న వారైతే వాళ్ళకి ఇలాంటివన్నీ కూడా మనం సేల్ చేయొచ్చండి. ఎందుకంటే వాళ్ళు అన్ని పనులు చేసుకోలేరు కదా. అలానే స్టూడెంట్స్ కండి, అంటే చదువు నిమిత్తం వచ్చిన వాళ్ళకి కానీ, లేదా కొత్తగా ఉద్యోగాలు అవకాశం కోసం వచ్చిన వాళ్ళకి కానీ ఈ రాగి జావ కానీ, మిల్లెట్స్ జావలు కానీ చక్కగా సేల్ చేయొచ్చు. ఇవేమీ కాదు అనుకుంటే మన అపార్ట్మెంట్లోనే మనం ఈజీగా ముందు కొంచెం చెప్పుకోవాలండి. దేనికైనా కూడా ముందు మనం చెప్పాలి, మేము ఇలా చేస్తాము, మాకు మనీ కొంచెం మీరు బయట కన్నా తక్కువ ఇవ్వండి. స్టార్టింగ్ ఎప్పుడు కూడా మనం తక్కువ తీసుకుంటే టేస్ట్ కనుక వాళ్ళకి నచ్చింది అనుకోండి, ఆటోమేటిక్గా అప్పుడు మనం రేట్లైనా పెంచవచ్చు. స్టార్టింగ్ అయితే బయట ఇచ్చే కన్నా ఒక 5 రూపాయలు తక్కువ ఇచ్చారనుకోండి, మంచిగా సేల్ అవుతుంది అనేది ఇక్కడ నా అభిప్రాయము. అలానే మొలకలు, గింజలు అంటే మొలకెత్తిన పెసర్లు ఇవన్నీ ఉంటాయి కదండి. అవి ఈ మధ్యకాలం ఫ్రూట్ బాక్సెస్ వస్తున్నాయి కదండి. అంటే రకరకాల పళ్ళను అన్నిటిని కూడా చక్కగా కట్ చేసి ఒక్కొక్క రకం ఒక్కొక్క బాక్స్లో పెట్టి, అంటే మనకి చూడండి పసుపు కుంకాలు గుత్తులు ఉంటాయి చూడండి, వరుసగా ఒక 7 అని 6 అని లేదా పోపులు పెట్టి ఇలాంటి వాటిలో చక్కగా ముక్కలు కోసి అయితే వేస్తున్నారండి ఫ్రూట్స్ బాక్సెస్. అలానే డ్రై ఫ్రూట్స్ కూడా వస్తున్నాయండి బాక్సెస్. అంటే జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా, వాల్నట్స్ అని ఇట్లాగా అవి కూడా వస్తున్నాయండి. అలానే రెగ్యులర్గా పచ్చళ్ళని, పొళ్ళని జొన్న రొట్టెలని ఇలాంటివి కూడా మనం చక్కగా సేల్ చేసుకోవచ్చండి. అదే పండుగలకి రకరకాల పిండి వంటలు కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ సంక్రాంతి చూడండి, అరిసెలని జంతికలని ఇవి ఉంటాయి. అలానే రేపొద్దున ఏ వరలక్ష్మి వ్రతమైనా వస్తే చక్కగా పొంగలి, గారెలు, పరమాన్నం, పులిహార ఇలాంటివి మేము తయారు చేసి ఒక ఇన్ని రకాలు అంటే ఒక 5 రకాల అమ్మవారికి మేము ఇస్తాము అని చెప్పేసి, తక్కువ కాస్ట్కి ఇస్తాము అని చెప్పేసి, శుద్ధంగా శుభ్రంగా స్నానం చేసే వండుతాము అని చెప్పేసి, మన అపార్ట్మెంట్లో అంటే కొంచెం పని చేసుకోలేని వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి అలాంటి వాళ్ళకి సేల్ చేయగలిగితే కొంచెం తక్కువ కాస్ట్కి వాళ్ళు తీసుకుంటారండి. కానీ ముందు మనం చెప్పాల్సి ఉంటుందండి ఇలా చేద్దాము అనుకుంటున్నామని. ఇక్కడ ఉదాహరణకు నేను కొన్ని రేట్లు వేస్తున్నానండి. అంటే నెయ్యి కానీ వెన్న కానీ నేను సేల్ చేస్తూ ఉంటాను. 800 నుండి 1000 రూపాయల వరకు కూడా ఛార్జ్ చేస్తూ ఉంటామండి కేజీకి అనమాట. అలానే రాగి జావ కానీ మిల్లెట్స్ జావలు కానీ గ్లాస్ 5 రూపాయల నుంచి 20 రూపాయల వరకు కూడా ఉంటుంది. మొలకెత్తినటువంటి గింజలు కానీ లేదంటే మొలకెత్తినటువంటి పెసర్లు ఇవన్నీ ఉంటాయి కదండి, ఇవన్నీ కూడా మనం నానబెట్టినటువంటి గింజలు కానీ ఇవన్నీ కూడా 10 నుంచి 20, 30 రూపాయలు కూడా ఉంటుందండి. అలానే ఈ ఫ్రూట్ బాక్సెస్ ఉంటాయి కదండి, ఇవి ప్రతి నెల 1500 నుండి 2000 వరకు అయితే ఛార్జ్ చేస్తున్నారు. అలానే డ్రై ఫ్రూట్ బాక్సెస్ ఉంటాయి కదండి, అవి 2000 నుండి 2500 వరకు కూడా ఛార్జ్ చేస్తున్నారండి. ఇక జొన్న రొట్టెలు అయితే చెప్పనవసరం లేదు, ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. ఒక జొన్న రొట్టె వచ్చేసి 15 రూపాయల నుండి 20 రూపాయల వరకు ఛార్జ్ చేస్తున్నారండి. ఇవన్నీ కూడా మనం స్టార్టింగ్ తక్కువ రేటుకే ఇస్తాము అని చెప్పేసి మనమైతే మనీ ఎర్న్ చేయడానికి ఒక చిన్న వ్యాపారంలాగా స్టార్ట్ చేయొచ్చండి. ఇవన్నీ కూడా అవకాశం ఉండి చేయగలిగే ఓపుకున్న వాళ్ళు చక్కగా మన కిచెన్ నుండే చేసుకోవచ్చండి. లేదు మాకు ఇలా కూడా బయటికి ఇవ్వటానికి మా ఇంట్లో ఒప్పుకోరు అనుకున్న వాళ్ళు ఇంట్లోనే చేసుకుంటే మనకి ఇవన్నీ మిగులుతాయి కదండి. ఇప్పుడు నెయ్యి ఉంది, కేజీ వచ్చేసి 800 పెట్టి కొనుక్కుంటామండి. ఆ మనీ మనకి ఇంట్లోనే మిగులుతుంది కదా. అలానే గుమ్మడికాయ జ్యూస్ కానీ వెజిటేబుల్ జ్యూస్ కానీ మన ఇంట్లో మనమే చేసుకున్నాం అనుకోండి, ఆ మనీని మనం బయటికి స్పెండ్ చేయనవసరం ఉండదు కాబట్టి ఆ మనీ మనకు మిగులుతుంది అనేది ఇక్కడ నా అభిప్రాయము. అలానే ఒక కుట్టు మిషన్ ఉందనుకోండి ఇంట్లోనే, నిజంగా కుట్టు మిషన్ ఒక అద్భుతమైనటువంటి మనీ ఎర్నింగ్ ఆప్షన్ అని చెప్పొచ్చండి. ఎందుకంటే బ్లౌజులు కుట్టడం వచ్చినట్లయితే ఒక్కొక్క బ్లౌజ్కి 300 నుండి 1000 రూపాయల పైన కూడా ఛార్జ్ చేసే వాళ్ళు ఉన్నారు. అలానే టాప్స్ కుట్టడం కానీ, లాంగ్ ఫ్రాక్స్ కుట్టడం కానీ, డ్రెస్సెస్ స్టిచ్చింగ్ చేయడం కానీ, లెహంగాస్ కానీ, ఇలా రకరకాల ఆడవాళ్ళకి సంబంధించి వారి వారి అభిరుచులకు తగినట్టు స్టిచ్చింగ్ కనుక మనం చేయగలిగితే స్టిచ్చింగ్ మీద చాలా మనీనే వస్తుంది. ఇది అందరికీ తెలిసిందే. ఒకవేళ స్టిచ్చింగ్ రాని వాళ్ళకి కూడా తెలిసే ఉంటుందండి. ఎందుకంటే ఒక్క బ్లౌజ్ కుట్టించుకుంటే మనకి 300, 350 నార్మల్ బ్లౌజ్ గురించి చెప్తున్నానండి. అదే మంచి మోడల్ ఏదైనా పెట్టుకుంటే 500, 600 వరకు కూడా ఛార్జ్ చేస్తారు. ఇది అందరికీ తెలిసిందే. పోనీ స్టిచ్చింగ్ రాదు అనుకుందామండి, కనీసం చీరలకి ఫాల్ కొట్టడమైనా వస్తే సరిపోతుంది.
చీరలకి ఫాల్ వేయటం కానీ, కుట్లు మీద కుట్లు వేయడం కానీ, అలానే రెడీమేడ్ డ్రెస్సులకి హ్యాండ్స్ వేయడం కానీ, లేదంటే హ్యాండ్ వర్క్ అండి, అంటే ఈ ఉక్సులు దారాలు ఇలాంటివి వేస్తూ ఉంటాం కదండి, చేతి పని అంటారు కదా అదనమాట. లేదా నైటీలకి కుట్ల మీద కుట్లు వేయడం ఇలాంటివన్నీ ఉంటాయి కదండి. కనీసం మనకి స్టిచ్చింగ్ రాకపోయినా కనీసం స్టిచ్చింగ్ అలవాటు అయ్యేంత వరకు అయినా సరే ఈ విధంగా మనం కుట్ల మీద కుట్లు వేయడం కానీ, హ్యాండ్స్ వేయడం కానీ, నైటీలకి హ్యాండ్స్ వేయటం లేదా సైజ్ చేయడం ఇలాంటివి చేయడం వలన కూడా మనం మనీని అయితే ఎర్న్ చేయొచ్చు. జాకెట్లు తక్కువలో తక్కువ 300 నుండి 600 వరకు తీసుకుంటున్నారు అని నేనైతే ఉజ్జాయింపుగా అంటే ఉదాహరణకు మాత్రమే వేస్తున్నాను. 1000 రూపాయలు 2000 తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారండి. అలానే టాప్స్ కుట్టడం అండి. టాప్స్ కూడా మనకి ఈ మధ్యకాలం రకరకాల మోడల్స్లో వస్తూ ఉన్నాయి. ఇవి కూడా 300 నుండి 500 రూపాయలు అయితే ఛార్జ్ చేస్తున్నారు. ఇక లాంగ్ ఫ్రాక్స్కి అయితే చెప్పనవసరం లేదండి. స్టార్టింగే 800 తీసుకుంటున్నారండి. మోడల్ బట్టి 1000 రూపాయలు, 1500, 2000 కూడా ఛార్జ్ చేస్తున్నారు. ఇక డ్రెస్సులకైతే మన డ్రెస్ మెటీరియల్ కూడా అంత కాస్ట్ ఉండదేమోనండి. డ్రెస్సులకి 350 నుండి 1000 రూపాయల వరకు కూడా ఛార్జ్ చేస్తున్నారండి. కానీ ఇక్కడ నేను ఉదాహరణకి 500 మాత్రమే వేస్తున్నాను. లెహంగాస్కి అయితే 1000 రూపాయల పైన ఛార్జ్ చేస్తున్నారు. కనీసం మనం ఫాలు ఒక చీరకు వేయగలిగితే కనుక 80 రూపాయల నుండి 100 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. అలానే కుట్ల మీద కుట్లు వేసినందుకు 50 రూపాయలు. ఓన్లీ హ్యాండ్స్ అంటే డ్రెస్సుల వరకు హ్యాండ్స్ వేస్తే 40 రూపాయలు. హ్యాండ్ వర్క్ కనుక చేస్తే అంటే ఈ ఉక్సులు వేయడం కానీ, తాళ్ళు వేయడం కానీ ఇలాంటి వాటికి 30 రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. నైటీలకి కుట్ల మీద కుట్లు వేసినందుకు ఒక్క నైటీకి 30 రూపాయలు అయితే తీసుకుంటున్నారు కదండి. ఇవన్నీ కూడా మనం చక్కగా ఒక స్టిచ్చింగ్ మిషన్ ఇంట్లో ఉంటే, ఈ మధ్యకాలం ఎక్కువగా జాకెట్లు కుట్టడం, టాప్స్ కుట్టడం ఇవి ఎక్కువయ్యాయి కాబట్టి ఈ ఫాలు కుట్టేవాళ్ళు కానీ, కుట్ల మీద కుట్లు వేసేవాళ్ళు కానీ, లేదంటే ఈ రెడీమేడ్ డ్రెస్సులకి హ్యాండ్స్ వేయడం కానీ, నైటీలకి కుట్ల మీద కుట్లు వేసి సైడ్ చేయడం కానీ ఇవైతే కొంచెం తగ్గాయి కదండి. కనీసం స్టార్టింగ్ అలవాటు అయ్యేంత వరకు ఇవి వీటి వరకు చేసుకున్న మనకి డైలీ 200 నుంచి 300 వరకు ఎర్న్ చేయొచ్చు. ఇంకా చెప్పాలంటే బయట తీసుకున్న దానికన్నా ఒక 5 రూపాయలు తక్కువే తీసుకున్నాం అనుకోండి, ఎక్కువ స్టిచ్చింగ్ బట్టలు మన దగ్గరకు వస్తాయి. అప్పుడు మనం ఇంకాస్త మనీని ఎర్న్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇక మన ఆడవాళ్ళకి అత్యంత మక్కువ అయినటువంటిది ఏదైనా ఉంది అంటే అది అందమే కదండి. అందము, అలంకారము ఇంతే కదా. చాలామంది పార్లర్ రన్ చేస్తూ ఉంటారండి. దానికి ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుంది. ఇన్వెస్ట్ చేయకుండా అయితే చీరలు డ్రాపింగ్ చేస్తూ ఉంటారు కదండి. అంటే ఏమైనా పెళ్ళిళ్ళకి కానీ ఫంక్షన్స్కి కానీ వెళ్ళినప్పుడు చీరలు కట్టుకోవడానికి ఇబ్బంది అవుతుంది అనుకున్నప్పుడు మనం శారీ డ్రాపింగ్ చేసి ఇచ్చామనుకోండి, 150 నుంచి 200 వరకు ఛార్జ్ చేస్తున్నారు. అలానే ఒక అందమైన కోను డిజైన్ అంటే మెహందీ ఏదైనా నీట్గా పెట్టగలము అనుకున్నప్పుడు బయట అయితే 500, 1000 రూపాయలు కూడా తీసుకుంటారండి. ఇక్కడ నేను తక్కువ కాస్ట్ వేస్తున్నాను. ఒక 100 నుండి 200 వరకు ఒక హ్యాండ్కి ఛార్జ్ చేసి మనం నీట్గా పెడతాము అని చెప్పి, తక్కువ రేటుకే పెడతాము అని చెప్పి మనకున్నటువంటి టాలెంట్ని మనమే ప్రూవ్ చేసుకోవాల్సి ఉంటుందండి. అది కోన్ పెట్టడమే కావచ్చు, శారీ డ్రాపింగే కావచ్చు, లేదా హెన్నా అండి. ఆడవాళ్ళకి హెన్నా పెట్టుకోవడం కొంచెం ఇబ్బందే కదా, జుట్లు పెద్దగా ఉండేమోలని. హెన్నా పెట్టినందుకు కూడా 50 to 100 rupees charge చేస్తున్నారు. అలానే ఏమైనా చిన్న చిన్న ఫంక్షన్లకి రెడీ చేయడానికి 200 నుంచి 500 వరకు ఛార్జ్ చేస్తున్నారండి. ఎవరికైనా చీరలు కట్టాల్సి వస్తే 50 రూపీస్ నుంచి 100 రూపీస్ వరకు, అంటే తక్కువ కాస్ట్లో ముందైతే రెడీ చేయడానికి ట్రై చేయొచ్చు. అంటే ఇవన్నీ కూడా పార్లర్ వాళ్ళు చేస్తే కనుక ఇంకా ఎక్కువ కాస్ట్ తీసుకుంటారండి. పార్లర్ అనేది ఇన్వెస్ట్ చేయాలి కాబట్టి నేను ఇప్పుడు పార్లర్ గురించి చెప్పట్లేదు. ఇవి ఇప్పుడు ఈ శారీ డ్రాపింగ్ కానీ, మెహందీ కానీ, హెన్నా కానీ, ఫంక్షన్స్కి రెడీ చేయడం కానీ, ఈ చీరలు కట్టడం కానీ, దీనికైతే నో ఇన్వెస్ట్మెంటే కాబట్టి వీటి గురించి మాత్రమే నేను మాట్లాడుతున్నాను. కనీసం ఈ అలంకరణ అనేది బయట వాళ్ళు ఎవరికి కాకపోయినా మన ఇంట్లో వాళ్ళకి, అంటే ఇప్పుడు ఏదైనా పెళ్లి జరుగుతుంది మన ఇంట్లో అనుకున్నప్పుడు పెళ్లి కూతురికి ఎలాగ రెడీ చేస్తామండి, అదే I mean parlour నుండి ఎవరినైనా తీసుకొచ్చి రెడీ చేస్తాము. ఇంట్లో అందరికీ కూడా రెడీ చేయాలంటే వాళ్ళు పర్ హెడ్ 500 అనో పర్ హెడ్ 1000 రూపీస్ అనో తీసుకుంటూ ఉంటారు. అలా కాకుండా మేము రెడీ చేస్తాము, కనీసం మాకు ఒక 100 200 ఇవ్వండి సరిపోతుంది అని మనమే కొంచెం రిక్వెస్ట్ చేసుకుని చెప్పి మనమే నీట్గా రెడీ చేసామనుకోండి, ఆ మనీ మనకి మిగులుతుందనమాట. అలానే శారీస్ అండి. ఇక ఈ శారీస్కి ఆడవాళ్ళకి ఉన్నటువంటి అనుబంధము విడదీయరానిదే అని చెప్పచ్చు. ఎన్ని డ్రెస్సులు వచ్చినా, ఎన్ని టాప్స్ వచ్చినా, ఎన్ని రకరకాల మోడల్స్ వచ్చినా చీరలకి ఆడవాళ్ళకి ఉన్నటువంటి అనుబంధం అలాంటిదేనే చెప్పచ్చు. అలానే చీరలకి కుచ్చులు పెడుతూ ఉంటాం కదండి, అవి కూడా మనం ఈజీగానే నేర్చుకోవచ్చండి. ఇప్పుడు అన్నీ కూడా మనకి సోషల్ మీడియాలో, యూట్యూబ్లో అవైలబిలిటీగానే ఉన్నాయి. అవి కూడా మనం చక్కగా నేర్చుకుని చీరల కుచ్చులు అయితే పెట్టచ్చు. చీరల కుచ్చులు కూడా తక్కువేమీ తీసుకోవట్లేదండి, బయట 350 నుంచి 500 వరకు కూడా తీసుకుంటూ ఉన్నారు. అలానే శారీ బిజినెస్ అండి, దీనికి ఇన్వెస్ట్ చేయాలి కాబట్టి నేను దాని గురించి ఇప్పుడు చెప్పట్లేదు. అలానే బ్లౌజులకి వర్క్ చేయొచ్చండి. ఇప్పుడు వర్క్ కూడా తక్కువేమీ తీసుకోవట్లేదు కదండి. ఒక్క వర్క్ బ్లౌజ్కి 1000 రూపాయల నుండి 4000, 5000 ఇంకా పైన తీసుకుంటూ ఉన్నారు. అలానే మగ్గం వర్క్ కావచ్చు, కంప్యూటర్ వర్క్ కావచ్చు, వీటన్నిటికీ కూడా తక్కువలో తక్కువ 1000 రూపాయల పైనే తీసుకుంటూ ఉన్నారు కదా. అలానే ఫ్యాన్సీ ఐటమ్స్ అండి, ఇవి ఆన్లైన్లో సేల్ చేయొచ్చు, లేదా తక్కువ పెట్టుబడితో ఇంటి దగ్గర కూడా సేల్ చేయొచ్చండి. ఇప్పుడు మనకి హోల్సేల్ మార్కెట్లు ఉంటూ ఉంటాయి కదండి, అందులో మనము తక్కువ కాస్ట్కే మనము ఫ్యాన్సీ ఐటమ్స్ తీసుకొచ్చి ఇంటి దగ్గరే మనం అయితే సేల్ చేయొచ్చండి, లేదా ఆన్లైన్లో కూడా సేల్ చేయొచ్చు. లేదంటే చిన్న చిన్న వర్క్ బ్లౌజెస్ అండి, అంటే కుట్టేసిన బ్లౌజులకు కూడా వర్క్ చేస్తాం మేము అని చెప్పేసి మనము మన అపార్ట్మెంట్లో కానీ మన చుట్టుపక్కల వాళ్ళకి కానీ చెప్తే వాళ్ళు వాళ్ళకి నచ్చినటువంటి బ్లౌజులు తీసుకొస్తూ ఉంటారు కదా, అంటే కుట్టేసిన బ్లౌజులు తీసుకొస్తూ ఉంటారు కదా, ఆ డిజైన్కి తగ్గట్టు మనము కనుక కుట్టేసిన బ్లౌజులకు కూడా వర్క్ చేయగలిగితే అంటే అది చాలా ఈజీ అండి. ఇప్పుడు మనలో చాలామంది కుట్టేసిన బ్లౌజులకి చక్కగా వర్క్ చేసుకుంటూ ఉంటున్నాం కదండి. అలానే తక్కువ కాస్ట్కి ఏ 100 రూపాయలకో 200కో చేసిస్తాము అంటే చక్కగా ఒక నాలుగు బ్లౌజులు వచ్చినాయి అనుకోండి, 400 వస్తాయి కదా. ఇవన్నీ కూడా మనం ఇంట్లో ఉండే చక్కగా మనం చేసుకునే పనులేనండి. ఇంచుమించు ఆడవాళ్ళు అందరూ కూడా ఈ పనులన్నీ కూడా చేస్తూనే ఉంటారు కదండి. అంటే స్టిచ్చింగ్ కాకుండానండి, స్టిచ్చింగ్ అందరికీ రాకపోవచ్చు, మిగిలిన అన్ని పనులు కూడా మనం ఇంట్లో చేసుకునేవే. అంటే ఈ నెయ్యి తీయటం, వెన్న తీయటం, రాగి జావ కాయటం, అలానే మొలకెత్తిన విత్తనాలు చేయటం, పచ్చళ్ళు, పొళ్ళు, జొన్న రొట్టెలు, ఇలా ఇవన్నీ కూడా మనం ఇంట్లోనే చేసుకునేవే కాబట్టి మనం బయటికి వెళ్ళే పని లేకుండా, అలానే మన ఇంట్లో వాళ్ళతో ఇబ్బంది లేకుండా మనం ఇంట్లోనే ఉంటూ మన బాధ్యతలని నిర్వర్తిస్తూ చక్కగా ఎర్న్ చేసుకోవచ్చండి. వీటన్నిటికీ పెద్దగా బయటకు వెళ్ళాల్సిన పని అయితే ఏమీ లేదు. ఈ 5 ఐడియాస్ కనుక పాటించినట్లయితే మనీని మనం కొద్దో గొప్ప ఎర్న్ అయితే చేసుకోవచ్చండి. ఒకవేళ ఇవి కూడా మనం చేయలేము అనుకున్నప్పుడు, అంటే బయటికి ఇవి కూడా బయట వాళ్ళు ఎవరికి మేము చేయలేము, మా ఇంట్లో ఒప్పుకోరు అని చెప్పేసి అనుకున్నప్పుడు ఈ ఐడియాస్తో మనము అసలు మన వరకు అంటే మన ఇంట్లో ఎంతవరకు ఎర్న్ చేయొచ్చు అనేది ఒకసారి చూద్దామండి. అంటే ఉదాహరణకు చెప్తున్నానండి, ఇప్పుడు మనకి కుట్టు మిషన్ వచ్చండి, కానీ మనకి బయట వాళ్ళకి స్టిచ్ చేయడం మన ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు, లేదా మనకే ఇష్టం లేదు అనుకుందాము. ఒక చీర వచ్చేసి మనకి ఒక ఫాల్ కుట్టుకున్నామండి, 80 రూపాయలే కదా. ఒక బ్లౌజ్ కుట్టుకున్నాము, 350 రూపాయలే కదా. లేదా చీరకి కుర్చీలు వేసుకున్నామండి, 250 రూపాయలు మిగిల్చినట్టే కదా. ఏదైనా ఫంక్షన్ వచ్చినప్పుడు మన శారీని మనమే ముందు రోజు చక్కగా డ్రాపింగ్ చేసుకున్నాం అనుకోండి, 150 నుంచి 200 మిగిల్చినట్టే కదా. చక్కగా మన చేతికి మనమే మెహందీ వేసుకుంటే ఆ 200 మిగిలినట్టే కదండి. అలానే మన ఇంట్లో వాళ్ళకు కూడా మనమే చక్కగా చీరలు అవి కట్టి మనమే రెడీ చేసామనుకోండి, వాళ్ళు మనకి మనీ ఇవ్వనవసరం లేదు, కానీ మన టాలెంట్ వాళ్ళకి కూడా తెలుస్తుంది కదా, అమ్మో బాగా కడుతుంది చీర అని, బాగా రెడీ చేస్తున్నామని తెలుస్తుంది కదా, ఆ హ్యాపీనెస్ సరిపోతుంది కదా అండి. అలానే మన నైటీలకి మనమే కుట్లు మీద కుట్లు వేసుకున్న ఒక 100 రూపాయలు మిగిల్చుకున్న వాళ్ళమే. మన ఇంట్లో నెయ్యి మనకు మనమే తీసుకున్నాం అనుకోండి, అంటే బయట కొనుక్కోకుండా ఒక 800 మిగిల్చినట్టే కదండి. అలానే ఈ జొన్న రొట్టెలు కానీ, పండుగలకి పిండి వంటలు కానీ ఇవన్నీ కూడా బయట కొనుక్కోకుండా మన ఇంట్లో మనమే చక్కగా మన చేతులతో ప్రిపేర్ చేసుకున్నట్లయితే తక్కువలో తక్కువ ఒక 1000 రూపాయలు చూద్దామండి. కిచెన్లో ఒక 1000 రూపాయలు మిగిల్చామనుకుందాము. అలానే ఈ కుట్టు మిషన్ తాలూకా కానీ, లేదంటే ఈ బ్యూటీ పార్లర్కి సంబంధించిన అదే చీరల డ్రాపింగ్ కానీ, మెహందీకి కానీ దీనికి ఒక 1000 రూపాయలు వేద్దామండి. తక్కువలో తక్కువండి. అలానే మన చీరని మనం రెడీ చేసుకున్నందుకు ఒక 500 కానీ, మన ఫాల్ కానీ, మన జాకెట్లు కానీ, ఇలా మన ఇంట్లో మన కోసం మనమే వర్క్ చేసుకున్నటువంటిది తక్కువలో తక్కువ మనము ఒక నెలలో 3000 అయితే సేవ్ చేసినట్లేనండి. ఆ సేవింగే మనం ఎర్న్ చేసినట్లు అవుతుంది. అంటే అందరికీ బయటికి వెళ్ళి వర్క్ చేయాలని ఉంటుంది, కానీ వారి వారి బాధ్యతలకి అనుగుణంగా నడుచుకోవాలి కాబట్టి అందరికీ మనీ ఎర్న్ చేయాలని ఉంటుంది. కానీ ఒకవేళ మనీ ఎర్న్ చేయటం అనేది ఇంట్లో ఇష్టం లేదు అనుకుంటే కనీసం మన కోసం మనమైనా సరే ఈ ఐడియాస్ని యూజ్ చేసుకుని మనీని అయితే సేవ్ చేసుకోవచ్చండి. ఇవన్నీ కూడా ఇంట్లో ఉండి జీరో ఇన్వెస్ట్మెంట్తో స్టార్ట్ చేసేటటువంటి మనీ ఎర్నింగ్ ఐడియాసేనండి. వీటితో ఓ లక్షలు సంపాదించలేకపోవచ్చండి, కనీసం వేల వరకు అయినా సంపాదించవచ్చు. అది కూడా మన ఇంట్లో వాళ్ళు చక్కగా ఒప్పుకుంటే హ్యాపీగా ఎర్న్ చేసుకోవచ్చు. ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవడం పక్కన పెడితే మనకి కూడా ఇంట్రెస్ట్ ఉండాలండి మనీని ఎర్న్ చేయాలని. మన బాధ్యతలు అలాగే మన హెల్త్ కూడా మనకి సహకరించాలి. ఇవన్నీ కూడా చిన్న చిన్న ఐడియాస్ మాత్రమేనండి. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. ఈ ఐడియాస్లో ఏ ఒక్కటి మీకు ఉపయోగపడినా చాలా అంటే చాలా హ్యాపీయేనండి. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరైతే మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.